మొన్న విజయవాడ వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ మూడింటికి లేచాను. లేచాక నాకు సైనటిస్ ప్రాబ్లం ఉందండి. రెండు కూడా మూసుకుపోయి ఊపిరి ఊపిరి అందలేదు. ఒక గంట వరకు చాలా ఇబ్బంది పడ్డాను. ప్రేయర్ చేసుకున్నాను. తర్వాత ఒక గంటకి స్వస్థత వచ్చి ఊపిరి బాగా అందింది. సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి దేవుని అనుకున్నాను. తర్వాత ఏంటంటే లోన్ విషయంలో కూడా ప్రేయర్ చేయండి, రెండు అప్లికేషన్లు రావాలంటే అప్లికేషన్ వస్తే లోను శాంక్షన్ అవుద్దని చెప్పారు. ఇంకోటి ఏంటంటే నిన్న ఒక ఆయన తెలిసిన ఆయన ఉన్నారు మాకు. ఆయనకి కార్లు ఉన్నాయి, ఒక మూడు కార్లు ఉంటే డ్రైవింగ్ వచ్చా అని అడిగారు. వచ్చండి అని అడిగాను. అప్పుడు నా మీద నమ్మకం ఉంచి అయితే ఒక కారు తీసుకెళ్ళి తిప్పు, కిరాలు వచ్చినా ఏమొచ్చినా తిప్పు కారు అని ఒక కారు ఇచ్చారండి. ఇంకా మూ రెండు కార్లు ఉన్నాయి, కావాలంటే అవి కూడా తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టుకొని తిప్పు, ట్రావెల్ మీద పెట్టుకొని నీ, నీ ద్వారా తిప్పు అని ఇచ్చారండి. ఈ కొద్ది సాక్ష్యం దేవుని దీవించండి.